నమస్తే ఎన్నిక ట్వంటీ ఫోర్ టీవీ వార్తల్లోకి స్వాగతం నేను మీ శ్రీనివాస్ నూతన కూరగాయల మార్కెట్ డ్రా సిస్టమ్ లో అవకతవకలు జరిగాయని బెల్లంపల్లి బిజెపి నాయకులు ఆరోపించారు మంచర్ జిల్లా పట్టణ కేంద్రంలో నూతనంగా నిర్మించిన కూరగాయల మార్కెట్ డ్రా సిస్టమ్ విధానంలో జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో అవకతవకలు జరిగాయని బీజేపీ మోర్చా నాయకులు ఆరోపించారు అదే మున్సిపల్ కమిషనర్ ఆఫీసులో పనిచేసే బిల్ కలెక్టర్ విజయ్ అనర్హుల ప్రకటించిన చీటీని తన జేబులో పెట్టుకుని అర్హులుగా ప్రకటించిన దాంట్లో వేసి అదే చీటుని బయటకు తీసి అర్హులుగా ప్రకటించారని బీజేపీ నాయకులు ఆరోపించారు విజయ్ చేసి చర్యలు తీసుకోవాలని కోరారు బీజేపీ మోర్చా ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తాని హెచ్చరించారు బెల్లంపల్లి కూరగాయల మార్కెట్ డ్రా విధానంలో అవకతవకలు జరిగాయని బెల్లంపల్లి పట్టణ బీజేపీ మోర్చా నాయకులు ఆరోపించారు మంచిర్ జిల్లా బెల్లంపల్లి పట్టణంలో నూతనంగా నిర్మించిన కూరగాయల మార్కెట్ డ్రా సిస్టంలో కలెక్టర్ సమక్షంలో జరగగా మున్సిపల్ బిల్ కలెక్టర్గా పనిచేస్తున్న విజయ్ జేబులోంచి అనర్హులుగా ప్రకటించిన చీటీని అర్హులుగా ప్రకటించిన లిస్టులో నమోదు చేసి అదే చీటీని బయటకు చూపించి అనర్హులుగా ఉన్నవారిని అర్హులుగా ప్రకటించారని బీజేపీ నాయకులు ఆరోపించారు ఆ చీటీ తీసిచ్చిన దృశ్యం వీడియోలో స్పష్టంగా రికార్డ్ అయ్యిందని పేర్కొన్నారు విజయ్ ని సస్పెండ్ చేసి చర్యలు తీసుకోకపోతే మున్సిపల్ కమిషనర్ కార్యాలయం ముందు ధర్నా చేస్తామని మండిపడ్డారు मौलिका मौलिका नंबर टू एम डी अंबर सिक्स नंबर फोर् नंबर फाइव जा नंबर सिक्स राज नंबर सेवन एजर ॾाढा नंबर अपने पलेस, अपने अंदर का पलेस एंड दिपार्टी, अपने दिवरम्स लायक भूखिया, अपने जबरदस्त, अंधेरा, अपने बड़े दिल्ला सीमास, अपने कच्ची, जो कलर मॉडिफाक्टर, अपने उसी डिज़ाइन बनाया, अपने फुटी, इन्हीं बाजी, अपने उसी डिज़ाइन सुखी, अपने चौंधी डिपी अंदर, अपने यदि अंदर तो मौमिका न नंबर सिक्स रजा चंदेश्वर नंबर सेवन विंग राज नंबर मुकल मलेश्वर नंबर टे ॾिग मलेशनी नंबर टे शाम नयर कोशिया नंबर लेवल लन अंदरि एल सीता नंबर मोनिका नंबर ॾींदा पालय नंबर फिफ्टीन ॾींहं राज नंबर फिफ्टीन अपटीनी एमी कन कौल्या భారతీయ జనతా పార్టీ గత పదిహేను రోజులుగా బెల్లంపెల్లి పట్టణంలోని మార్కెట్ ఏదైతుందో దాన్ని కూలగొట్టి పునర్నిర్మాణం చేయించడం జరిగింది అందులో అర్హులైన వాళ్లకు అర్హులైన వాళ్లకు కాకుండా అసలు ఆ కూరగాయల మార్కెట్లో ఏ రోజు కూడా ఏ ఒక్క నిమిషం కూడా కూరగాయలు అమ్మని వాళ్లకు సెటర్లు కేటాయించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో మేము ఖండిస్తున్నాం దానికోసం ధర్నాలు కూడా చేస్తే ఇది వీళ్ళు టెండర్లో చేసిన అక్రమం ఏందనంటే అంటే మీరు చూడండి మీకు వీడియో ద్వారా చూపిస్తాం ఆ మున్సిపల్ కార్యాలయంలో తీసినటువంటి మున్సిపల్ కార్యాలయం తీసిరా కలెక్టర్ కార్యాలయం తీసిరా మా మున్సిపల్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో జేబులలోకి వెళ్ళి పేలు రాసుకొచ్చి చూపెట్టారు ఆ వీడియోని మీకు చూపిస్తా మీరు చూడండి దయచేసి వీడియో చూడండి మీరు ఈ వీడియోను పరిశీలించండి మిత్రులారా బెల్లంపెల్లి మున్సిపల్ ఆఫీసులో పనిచేసే బిల్ కలెక్టర్ అతను జేబులోకి వెళ్ళి చిట్టి తీసి కమిషనర్ గారికి ఇచ్చిన తర్వాత ఆ పేరును తోకల మౌనిక అని చెప్పి చదవడం జరిగింది ఆమె ఎవరు కుమ్ము సురేష్ వాళ్ళ భార్య సరే మేము ఈరోజు సందర్భంగా అడుగుతున్నాం వాళ్ళు ఏ రోజు కూడా రాము నాయక్ కావచ్చు ఇంకా ఒక ఐదు పేర్లు ఆరు పేర్లు సంబంధం లేని వాళ్లకు అర్హత లేని వాళ్లకు అనర్హులకు ఐదు సెట్లను కేటాయించడం జరిగింది కలెక్టర్ గారు నిన్న మేము వీడియో పెట్టిన తర్వాత రాత్రి రెస్పాండ్ అయ్యి అన్న పెడతాడు పద్ధతి ప్రకారం ఏం అంటే మీ సమక్షంలో ఒక ప్రభుత్వ అధికారి మున్సిపాల్ సిబ్బంది జేబులకి వెళ్ళి తీసి పేరిస్తే దాన్ని ఎట్లా మీరు చదువుతారు మళ్ళీ అంటాడు ఈ ఆరు సెటర్లకు ఎవరు రాలేకపోతే మేము వాటిని అప్పుడ ఎట్లా మీరు ఏ ఏ నోటిఫికేషన్ ప్రకారం ఏ జీవో ప్రకారం వాళ్ళకు జారీ చేసారు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతాం ఖచ్చితంగా ఇది అన్యాయం అక్రమం భారతీయ జనతా పార్టీ తరఫున మేము అడుగుతున్నాం కలెక్టర్ గారి సమక్షంలో ఎవరైతే జేబులకి వెళ్లి తీసి పేర్లు చదివిరో వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి అతన్ని ఉద్యోగం నుంచి నైతిక బాధ్యత వహించు ఏ వన్ గా మున్సిపల్ కమిషనర్ ను ప్రకటిస్తూ ఏ టూ గా ఆ బిల్ కలెక్టర్ విజయ్ గారిని ప్రకటిస్తూ వాళ్ళ మీద కేసు నమోదు చేసి వాళ్ళను ఉద్యోగం నుంచి తొలగించాలని భారతీయ జనతా పార్టీ నేను అంటున్నా అవి ఒకవేళ పద్ధతి ప్రకారం జరగలేదు ఎందుకంటే అప్పుడు దాన్ని డిస్మింటల్ చేసేటప్పుడు ఆ మార్కెట్ను కూల కొట్టేటప్పుడు ఫోటోలు తీసుకొని వీడియోలు తీసుకొని మీరు ఎక్కడైతే స్థిరంగా వ్యాపారం చేసుకుంటున్నారో మళ్ళీ మీకు అదే స్థానంలో మళ్ళీ మీకు సెటర్లు నిర్మాణం జరిగిన తర్వాత మీకు ఆ దుకాణాల సముదాయం అక్కడే ఇస్తామని చెప్పేసి ఫోటోలు తీసి టెండర్లు తీసి ఏదో బార్షాప్ టెండర్లు తీసినట్టు టెండర్లు తీసి టెండర్లు తీసి అవసరం ఏమున్నది ఎక్కడ ఉన్న వాళ్ళు మీరు ఫోటోలు తీసుకున్నారు వీడియోలు తీసుకున్నారు అది డిస్మెంటల్ చేసేటప్పుడు ఆ పద్ధతి ప్రకారం ఎక్కడున్న వాళ్ళకి అక్కడ సెటర్లు వేయకుండా అట్లా కాకుండా ఎనుకున్న వాళ్ళకు ముందటికి ముందటి ఉన్న వాళ్ళకు వెనుకకు సెటర్లు ఇచ్చి వాళ్ళ కడుపును కూడా కొట్టింది కాకుండా అనర్హులకు సెటర్లు కేటాయించారు ఖచ్చితంగా ఆ మార్కెట్ ఏదైతే ఉన్నదో మీరు ఏదైతే డ్రాల పద్ధతిలో తీసారో దాన్ని మొత్తానికే క్యాన్సిల్ చేసేసి మళ్ళీ కొత్తగా తీయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది ఖచ్చితంగా విధంగా చేయాలి ఎవరైతే జేబులకి వెళ్ళి చిట్టూ తీసి పేర్లు చదివిపించారో వాళ్ళ మీద వాళ్ళ ఉద్యోగాలు తొలగించి వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాం లేని ఎడల దీని మీద పెద్ద ఎత్తున వాళ్ళకు న్యాయం జరిగేంత వరకు కొట్లాడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం